జై గోవిందా. అవ్యాజ కరుణామూర్తి. శ్రీరంగంలో శ్రీరంగనాథుని ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతూ ఉన్నాయి. ఆ రోజు గరుడ వాహనంలో భగవానుడు విహరిస్తూ ఉన్నారు. అందరూ తమ భక్తిని చాటుకుంటూ దీపధూపాలు నైవేద్యాలతో భగవంతుని సేవిస్తూ ఉన్నారు. వాళ్ళందరి దృష్టి ఒక్కసారిగా ఆ పక్కనున్న ఒక దృఢకాయుడైన వ్యక్తిపై పడ్డింది. ఏమిటా వ్యక్తి ఏం చేస్తున్నాడా అంటే, ఆ వ్యక్తి ఒక చామరాన్ని, గొడుగును పట్టుకొని ఒక అందమైన యువతిని ఆ గొడుగుతో తన్ని వింజామరలతో వీస్తూ తనలో తన్మయత్వం అయిపోయి ఆ ఉత్సవానికి వస్తూ ఉంది. ఆ చుట్టుపక్కల ప్రజలందరూ అందరూ భగవంతుని సేవించడానికి వస్తూ ఉంటే తినేమిటి ఈ అమ్మాయికి గొడుగు వేస్తూ అమ్మాయికి వింజామరలతో వీస్తూ ఇలా అంటే ఇంత కామముతో ఎక్కడికి రావడం ఏంటి అని ఒక విచిత్రంగా అందరూ తమలో తాము మాట్లాడుకుంటూ చూపులంతా కూడా భగవంతునిపై ఉన్న చూపుల్ని ఆ అబ్బాయిపై ప్రసరించాయి. శ్రీరంగనాథుడికి ఆ అబ్బాయి పైన దయ, కరుణ, వాత్సల్యం పెంపొంది అందరి దృష్టి అతనిపై పడిందేమో అనుకోవచ్చు. అటుగా వస్తున్న రామానుజాచార్యులు స్నానాధికాలు పూర్తి చేసుకొని తను గరుడ వాహనంపై సేవిస్తూ విహరిస్తూ ఉన్న స్వామివారిని దర్శించుకోవడానికి రామానుజాచార్యులు వస్తూ ఉన్నారు. రామానుజాచార్యుల దృష్టి కూడా ఆ దృఢకాయుడైన ఆ వ్యక్తిపై పడింది. అతను కూడా ఆశ్చర్యంతో, ఇదేమిటి వ్యక్తి ఎలా తయారయ్యాడు, ఒక అమ్మాయి కోసం ఇక్కడికి రావడం ఏంటి, ఏమిటి ఇక్కడ జరుగుతుంది అంటూ తన శిష్య బృందాన్ని ఈ అబ్బాయి దగ్గరికి పంపించారు. పంపించి ఒకసారి మా గురువు గారు రమ్మంటున్నారు, మీరు వస్తారా అని ఈ అబ్బాయిని శిష్యులందరూ పిలుచుకొని వెళ్తున్నారు. ఈ అబ్బాయి అన్నాడు, నాకు ప్రపంచంలో ఉన్న అందమంతా నాకేం కనిపించదు, నాకు ఉన్న అందము సౌందర్యం అంతా ఈమె, ఈమెను చూస్తూ ఉన్నప్పుడు నాకేమీ పట్టదండి, నేను ఎక్కడికి రాలేనండి అంటే ఒక్కసారి మా గురువుగారు కోసం ఈ ప్రపంచమే పడిగాపులు కాస్తూ ఉంటుంది, మా గురువుగారే నిన్ను పిలుస్తూ ఉంటే నువ్వు రానంటావేమయ్యా, రా ఒక్కసారి అంటే అమ్మాయి చెప్తాడు, ఒక్కసారి వాళ్ళ గురువుగారు పిలుస్తున్నారంట, నేను వెళ్ళి తనతో మాట్లాడి నీ దగ్గరికి వస్తాను, అంతవరకు నా కోసం నిరీక్షిస్తూ ఉండు అని చెప్తే సరే అని చెప్తుంది. ఈ అబ్బాయి వెళ్తాడు. ఏమయ్యా భగవంతుడికే అందరూ సేవిస్తూ ఉంటే నువ్వేంటి ఒక అమ్మాయి కోసం అలా కామదృష్టితో చూస్తున్నావు, నీకేమైనా అది మంచిది అనిపిస్తుందా అంటే, ప్రపంచం యొక్క సౌందర్యం అనేది నాకు ఆ అమ్మాయిలోనే కనిపిస్తుంది, ఆమె అంతటి విశాలమైన నేత్రం నాకు ఎక్కడా కనిపించలేదు అని చెప్తాడు ఆ అబ్బాయి. సరే అయితే రేపు ఉదయం నువ్వు వస్తే నీకు ఆ అమ్మాయి కన్నా మించిన అద్భుతమైన సౌందర్య కాంతితో ఒక తేజస్సును నీకు చూపిస్తాను, రాగలవా అంటే, ఆ అమ్మాయి కన్నా మించిన తేజస్సు, సౌందర్యం, ఆ నేత్రకాంతి అలాంటిది మీరు చూపిస్తానంటే ఖచ్చితంగా వస్తాను అని చెప్తాడు. మర్నాడు ఉదయం రామానుజుల పిలుపు మేరకు ఆ అబ్బాయి రంగనాథస్వామి ఆలయంలో ప్రవేశిస్తాడు. దీపకాంతుల్లో, హారతి వెలుగుల్లో అద్భుతమైన సౌందర్యమైన రంగనాథస్వామి యొక్క దివ్య తేజస్సును ఆ అబ్బాయి అందుకుంటాడు. అప్పటి వరకు తను అలాంటి అలౌకికమైన నేత్ర దర్శనాన్ని కానీ, అలౌకికమైన సౌందర్యాన్ని కానీ కనీ విని ఎరుగడు, చూసి ఉండడు. అద్భుతమైన దర్శనాన్ని చేసిన తర్వాత అమాంతంగా రామానుజాచార్యుల పాదాలపై పడి, ఇంతవరకు నేను ఇలాంటి అద్భుతమైన దర్శనాన్ని చెయ్యలేదు, ఇది నా యొక్క భాగ్యము, నాకు ఈ దర్శనమే కావాలి, నా జీవితం అతని పాదాల చెంతే సార్థకం చేసుకోవాలని ఉంది, నాకు అనుగ్రహించండి గురువర్య అంటూ తన పాదాలపై పడి ప్రణమిల్లుతాడు. అది ఒక అలౌకికమైన ఆనందం, మాటలతో చెప్పేటటువంటిది కాదు భగవంతుని యొక్క దర్శనం కానీ భగవంతుని యొక్క వైభవం కానీ. అంతటి అద్భుతమైన దర్శనం కావాలి అంటే అది కేవలం ఆ భగవంతుడు ప్రసన్నం చేసుకుంటే కానీ మనకు సాధ్యం కాదు. ఆనాటి నుంచి ఆ భక్తుడి పేరు అసలు మీకు చెప్పడం మర్చిపోయాను, ధనుర్దాసుడు. ఆ భక్తుడు ఉంచుకున్న ఆమె ఒక దాసి వృత్తిలో, అంటే వేశ్యగా ఉండే ఆమె. ఆమె ఈ ధనుర్దాసుడి యొక్క ప్రేమకి లొంగిపోయి తిను భర్త కాకపోయినా భర్తగా సేవిస్తూ ఉండేది. ఇప్పుడు ఏమైంది, తన భర్త అయిన ధనుర్దాసుడు భగవంతుడిలో ఐక్యమయ్యాడు అని తెలుసుకొని తను కూడా ఆ భగవంతుడి యొక్క దివ్యమైన ప్రేమను పొందాలని ధనుర్దాసుడికై ప్రయాణం చేస్తూ రామానుజాచార్యుడి యొక్క శిష్యురాలిగా చేరిపోయింది. ఆమె పేరు హేరంబ. ఈ హేరంబ ధనుర్దాసుడు రామానుజాచార్యుల యొక్క ప్రేమను, భగవంతుని యొక్క సేవను, కైంకర్యాన్ని భక్తి శ్రద్ధలతో నిస్వార్థంగా చేస్తూ తమ భక్తిని చాటుకుంటూ ఉన్నారు. తక్కిన శిష్యులంతా కూడా మేమందరం సద్బ్రాహ్మణులం, ఇతనేంటి ఒక కులహీనుడైన ధనుర్దాసుడు వెంట పడుతూ ఉన్నారేంటి రామానుజుడు అంటూ వీళ్ళందరూ చెవులు కొరుక్కోవడం, వాళ్ళ వాళ్ళు వింతగా మాట్లాడుకోవడం, ఇవన్నీ రామానుజాచార్యులు ఒక కంట కనిపెడుతూనే ఉన్నారు. ఒకరోజు రామానుజాచార్యులు ఒక రాత్రి వేళ శిష్యులందరూ కౌపీనాన్ని కత్తిరించి వేశారు.
తెల్లవారు లేచేసరికి వీళ్ళందరూ తగాదాలు ఆడుకుంటూ ఉన్నారు. నా కౌపీనాన్ని ఎవరు కట్ చేశారు, నా కౌపీనాన్ని ఎవరు చింపివేశారు అంటూ గట్టిగా గొల్లు పెడుతూ కేకలు వేసుకుంటూ ఉన్నారు. ఎంతకీ ఈ తగు సద్దుమనగలేదు. రామానుజాచార్యులు మళ్ళీ కలుగు చేసుకొని వాళ్ళకి సర్ది చెప్పి ప్రశాంతతని చేకూర్చారు. ఇదంతా రామానుజాచార్యులు తన భక్తుడైన ధనుర్దాసుడి యొక్క గొప్పతనాన్ని చెప్పడానికి ఆడిన నాటకం. మర్నాడు ఉదయం ఈ శిష్యులందరినీ పిలిచి, మీరు ధనుర్దాసుడి మీద ఏదేదో అనుకుంటూ ఉండడం నేను విన్నాను. ఈరోజు రాత్రి మీరందరూ ధనుర్దాసుడు ఇక్కడ ఉంటాడు, వాళ్ళ ఆవిడ ఒక్కదాయే హేరంబ ఇంట్లో పడుకుని ఉంటుంది. ఆమె పడుకున్నప్పుడు తన యొక్క బంగారాన్ని అంతా కూడా ఒలిచివేయండి. ఈ కథ ఎలా ఉంటుందో మీరు తర్వాత నాకు చెప్పండి అని చెప్పి ధనుర్దాసుడిని ఆ రాత్రి రామానుజాచార్యులు తన వద్ద అట్టి పెట్టుకొని మాట్లాడుతూ ఉన్నారు. శిష్యులు ధనుర్దాసుడు రామానుజాచార్యుల దగ్గర ఉన్న సమయంలో వీళ్ళు హేరంబ దగ్గరికి వెళ్ళారు. భర్త ఎప్పటికీ రావట్లేదు అంటూ తలుపులు తెరుచుకొని ఆవిడ పడుకుంది. ఆవిడ ఈ శిష్యులు వచ్చి తన వస్తువులు తీసుకుంటూ ఉండగా వీళ్ళు ఏదో కష్టంలో ఉన్నారు అంటూ నిద్రని నటిస్తూ ఆమె నిద్రలో ఉన్నట్టు తమ వస్తువులన్నీ కూడా ఈ శిష్యులు తీస్తూ ఉన్న గాఢ నిద్రలో ఉన్నట్టు ఆవిడ నటన ప్రదర్శిస్తూ ఉంది. ఒక పక్క వస్తువులన్నీ వాళ్ళు వలిచేశారు. రెండో పక్క వస్తువులు ఆవిడ పక్కకి తిరిగితే కదా వస్తాయి అంటూ ఆవిడ కొంచెం పక్కకి జరగడం అంటే వాళ్ళకి వెసులుబాటుగా ఉంటుంది అనేటట్లు ఆవిడ పక్కకి జరిగింది. జరగగానే వీళ్ళు అమ్మో ఆవిడ నిద్రాభంగం చేశాము, ఆవిడ లేచిపోతే గట్టిగా అరుస్తుందేమో అంటూ వాళ్ళు పరిగెట్టి పారిపోయారు. శిష్యులు వచ్చేశారు. రామానుజులు ధనుర్దాసుడిని తన ఇంటికి పంపించేశారు. అయితే హేరంబ అక్కడ జరిగిన సన్నివేశాన్ని అంతా చెప్తుంది. ఆ శిష్యులకి తిండికి కూడా లేదేమో, ఈ బంగారాన్ని తీసుకుంటే నేను తక్కింది కూడా తీసుకుంటే బాగున్నేమో అంటూ పక్కకి తిరిగాను అని చెప్తూ ఉంటే రామానుజాచార్యులు అక్కడ జరుగుతుందేమో, మీరు వెళ్ళి ఆ ఇంటి వెనుక ఉండి ఈ సంభాషణ అంతా వినండి అంటూ రామానుజాచార్యులు చెప్పగా శిష్యులు అక్కడికి వెళ్ళి ఏం జరుగుతుంది, అక్కడ వాళ్ళిద్దరూ ఏం మాట్లాడుకుంటున్నారు అంటూ తలుపు చాటున వింటూ ఉన్నారు. హేరంబ ఇలా చెప్తుంది, వాళ్ళకి ఒక పక్క నా వస్తువులు అందేయి, రెండో పక్క అందట్లేదు అంటూ పక్కకి తిరిగాను, వాళ్ళు భయపడి పారిపోయారు అని భర్తకి చెప్పి బాధపడుతూ ఉంది.
అప్పుడు ధనుర్దాసుడు ఇలా అంటాడు, హేరంబా, నేను అనే అహంకారం ఉండడం వలన నా వస్తువులు తీస్తున్నారు అనే భావంతో నువ్వు పక్కకి జరిగావు. నేను అనే అహంకారం లేకపోతే నువ్వు అలా నిశ్చలంగా ఉంటే వాళ్ళు మిగిలిన సగభాగాన్ని కూడా తీసుకుందరు కదా. నీకు నా వస్తువులు నేను అనే ఇంకా అహంకారం కొంచెమైనా నీకు మిగిలి ఉంది కాబట్టి ఆ మిగిలి ఉన్న అహంకారానికి సంకేతంగా ఆ వస్తువులు నీ దగ్గర ఉండిపోయాయి అని చెప్పగానే, అయ్యో నేను ఎంత తప్పు చేశానే, ఎలా దీనికి పరిష్కారం అంటే ఇంకేమీ లేదు, మన గురువైన రామానుజాచార్యుని శరణవేడడం, ఆ భగవంతుడైన పాండురంగడిని మనం శరణవేడి మన అహంకారాన్ని సంపూర్ణంగా తొలగించే ప్రయత్నం చేసుకోవాలి అని చెప్తాడు ధనుర్దాసుడు. ఇదంతా విన్న శిష్యులు గురువుగారి వద్దకు వచ్చి, గురువుగారు ఇలా జరిగిందంటే నిన్న చిన్న కౌపీనం కత్తిరించి వేయబడింది అని గొల్లు గొల్లు పెట్టి గోల చేసి రభస చేశారు. అదే బంగారం ఎంత విలువైంది, దానికి వాళ్ళు కించిత్ కూడా ఇది పోయింది అని బాధపడలేదు, తిరిగి మీకు ఇవ్వలేదు అని బాధపడ్డారు. అంటే మనం భగవంతుడి కోసం ప్రయాణం చేస్తున్నాము, మనం పండితులమే, మనం గొప్ప పాండిత్యాన్ని చదివేశాము, శాస్త్రాన్ని అధ్యయనం చేసేసాము అని కాదు. మన యొక్క ఆలోచన విధానం, మన బుద్ధి కుశలత, మనం ఏ వస్తువుపై ఎంతవరకు మన వ్యామోహం ఉంది అనేది మనం చూసుకోవాలి. అదే భగవత్ సాధనలో ముందుకు తీసుకువెళ్తుంది అనే తత్వాన్ని మీరు దర్శిస్తే అక్కడ జాతి, కులము, మతము ఏమీ ఉండదు. భగవంతుడి దగ్గరికి చేరాలి అంటే మన యొక్క బుద్ధిని మనం పదును పెట్టుకోవడమే. అదే భగవంతునికి మనకి దగ్గరగా చేసే ఒక ఏకైకమైన మార్గం అని చెప్పారు. ఇది భక్తికి కేవలం నిదర్శనం. ఈ ఈ పురాణ గాథ ఇది జరిగినది, సత్యమైనది. జై గోవింద.